చిన్నతనంలో ఎంతో ఇష్టంగా తిన్న నూజీడల్ని చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసేసేలాగా మంచి మంచి టిప్స్ తోటి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో మొత్తం చూసాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా ఇలా తెల్ల నువ్వుల్ని ఒక పావు కప్పు తీసుకుని ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి చిటపట్లాడేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి పచ్చివి కూడా వేసుకోవచ్చు, బట్ వేయించి వేసుకుంటే మనకి నూజిడీల్లో తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి, మెత్తగా కాకుండా. నెక్స్ట్ ఇవి తీసి పక్కన పెట్టేసుకుని ఇదే ప్యాన్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి నేను దీనికి అప్లై చేస్తున్నాను. మీరు నార్మల్ బాండిలో కనుక వేయించుకున్నట్లయితే ఇలాంటి నాన్ స్టిక్ ప్యానానికి మాత్రమే నెయ్యి అప్లై చేసి రెడీగా పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక లోతుగా ఉండే గిన్నె పెట్టుకుని ఒక కప్పు బెల్లం తురుము, పావు కప్పు నీళ్లు పోసేసి బెల్లం అంతా కూడా కరిగించేసుకోండి. బెల్లం కరిగిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసి తీసుకోండి. మీరు ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తున్నట్లయితే ఫిల్టర్ చేయాల్సిన పని లేదు, బట్ నార్మల్ బెల్లం అయితే అందులో రాళ్ళు నలకలు ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఒకసారి ఫిల్టర్ చేసుకుని తీసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న బెల్లం నీళ్ళని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో మనకి లేత ఉండపాకం వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ క్వాంటిటీ తక్కువ చేస్తున్నాను కాబట్టి మీడియం ఫ్లేమ్ అని చెప్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నట్లయితే హై ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుందని మీడియం ఫ్లేమ్ అని చెప్తున్నాను. చక్కగా ఇదంతా కూడా కరిగిపోయి ఈ విధంగా నురగ నురగగా వస్తుంది అనుకున్నప్పుడు వాటర్లో వేసుకుని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది మనకి లేత ఉండపాకం రావాలి, మరీ ముదురుగా కాకుండా అలాగని మరీ లేతగా కాకుండా. ఇట్లా నీళ్ళలో వేసినప్పుడు ఇది లైట్గా ఉండలాగా రావాలి. అండ్ ఇది ప్లేట్ కేసి కొడితే టంగుమని సౌండ్ కూడా రావాలి. ఇలా సాఫ్ట్ లడ్డులాగే ఉండాలి, బట్ సౌండ్ కూడా రావాలి. పాకం ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం ముందుగా నాన్ స్టిక్ కడాయికి నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాం కదా, ఈ పాకం అంతా కూడా దాంట్లో పోసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. మీరు కావాలి అనుకుంటే నార్మల్ ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుని కూడా ఇదే ప్రాసెస్ చేయొచ్చు. బట్ నాన్ స్టిక్ కడాయి అయితే ఏంటంటే అస్సలు అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. నార్మల్ స్టీల్ ప్లేట్ కనుక అయినట్లయితే మీరు నెయ్యి అప్లై చేసినప్పటికీ ఎంతో కొంత అంటుకుంటూ ఉంటుంది. ఈ పాకం మొత్తం కూడా ఇలా దగ్గరకు అనుకుంటూ కొంచెం రూమ్ టెంపరేచర్కి రానివ్వాలి. మనం చేతితోటి పట్టుకోవడానికి అనువుగా ఉండాలి. అండ్ ఇది బాగా బంక బంకగా ఉంది కదా, ఇలా కాకుండా కొంచెం స్టిక్కీగా అవనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు కొంచెం ఆరనిచ్చారు అంటే ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఇదంతా కూడా చేతిలోకి తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సాగతీస్తూ మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది కనీసం ఒక పది నిమిషాల పాటు చేయాలి. ఇక్కడ మనకి బెల్లం కొంచెం డార్క్ కలర్లో ఉంది కదా, ఇది బంగారు రంగులోకి వచ్చేంత వరకు కూడా మనం ఇదే ప్రాసెస్ రిపీట్ చేస్తూ ఉండాలి. ఇది మీకు బాగా లూజ్గా సాగతీసేటప్పుడు కట్ అయిపోతూ ఉందనుకోండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మెలి తిప్పుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఇది తెగిపోకుండా పొడవుగా వస్తుంది. చూడండి, ఈ విధంగా తాడులాగా మనం మెలిపెట్టుకుంటూ సాగతీస్తూ ఉండాలి.
నాకైతే ఇది కలర్లోకి రావటానికి ఫైవ్ మినిట్స్ పట్టింది. అండ్ మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇదే విధంగా చేస్తూ ఉన్నారంటే ఇంకొంచెం లైట్ కలర్లోకి టర్న్ అవుతుంది. పది నిమిషాలు పదిహేను నిమిషాలని కాదు కానీ మనం ఇట్లా లాగుతున్నప్పుడు అది కొంచెం హార్డ్గా అయిపోతుంది, లాగటానికి కష్టంగా కొంచెం గట్టిగా అయిపోతుంది. అంతవరకు కూడా ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ ఉండాలి. చూడండి, నాకు ఇక్కడ కొంచెం హార్డ్గా అయిపోయింది, లాగటానికి రావట్లేదు, కష్టంగా ఉంది. సో ఈ మాత్రం గట్టిగా అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా చాపింగ్ బోర్డ్ మీద కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ వేసుకుని గట్టిగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ చాపింగ్ బోర్డ్ మీద ఈ విధంగా అరేంజ్ చేసుకుని చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదా జీడీ షేప్ అనేది. అండ్ దీనికి ఈ నువ్వులు మొత్తం కూడా అంటుకునేలాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోవాలి. నువ్వులు ఎంత చక్కగా కోట్ అయితే ఇది టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. అండ్ ఇది కంప్లీట్గా గట్టిగా అయిపోయింది అనుకోండి, నువ్వులు అస్సలు పట్టుకోవు. కాస్త మెత్తగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇలా చక్కగా వీలైనన్ని ఎక్కువ నువ్వులు దీనికి పట్టించేసేయాలి. అండ్ పట్టించిన తర్వాత ఇమీడియట్గా కట్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఉంటే ఇది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత చాలా హార్డ్గా అయిపోతుంది, అస్సలు కట్ చేయడానికి రాదు. ఇది కట్ చేసేటప్పుడు కూడా చాక్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి, లేదంటే అంటుకుపోతూ ఉంటుంది. నెయ్యి అప్లై చేసుకున్నప్పటికీ ఇది ఈ విధంగా అంటుకుంటూనే ఉంటుంది. బట్ కట్ చేసుకుని తర్వాత మళ్ళీ మనం మనకు కావాల్సిన షేప్ ఇచ్చుకోవచ్చు. ఇది రౌండ్ షేప్లో కానీ సిలిండర్ షేప్లో కానీ ఎలాగైనా తయారు చేసుకోవచ్చు. నేనైతే సిలిండర్ షేప్లోనే చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారేంత వరకు కూడా ఇలా సాఫ్ట్గా సాగుతూనే ఉంటాయి. కంప్లీట్గా చల్లారటానికి అట్లీస్ట్ వన్ అవర్ పడుతుంది. మీకు ఇంకా త్వరగా రెడీ అవ్వాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టండి, డీప్లో కాకుండా. నార్మల్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టారు అంటే చక్కగా గట్టిగా అయిపోతాయి. ఇవి మనకి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో అయితే. చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి బయట దొరికే చాక్లెట్స్ కాకుండా ఇంట్లోనే ఇలా చక్కగా మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తిన్న noojeedilu ప్రిపేర్ చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇది హెల్దీ రెసిపీయే కాబట్టి వాళ్ళు ఎన్ని తిన్నా కానీ మనకి ఎలాంటి బాధ ఉండదు, చక్కగా చేసి ఇవ్వచ్చు. ప్రాసెస్ కూడా చాలా చాలా సింపుల్ అండి. జస్ట్ మనం పాకం కరెక్ట్గా పట్టుకోగలిగితే చాలు. ఇన్ కేస్ మీకు పాకం ముదిరిపోయినా కొంచెం ఫాస్ట్గా చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటాయండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.